Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ మీద రెండు వేల పన్నెండు మార్చి పదినాడు ఏదైతే మిలియన్ మార్చ్ చేశారో దాని జ్ఞాపకార్థం ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం తరఫున మిలియన్ మార్చ్ సందర్భంగా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం కమిటీ మెంబర్లందరూ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పడం ఒకటే, ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టిరో ఉద్యమకారులది జూన్ రెండు వరకు మీరు చేయాలని, ఏదైతే పన్నెండు నాడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది బడ్జెట్ సమావేశాలు, అందులో మా ఎజెండా చేర్పించాలని మనం చేస్తున్నాము. లేని పక్షాన లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్లు కానీ, మెంబర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ఏదైనా సందర్భం ఉంటే మేము ఆలోచన చేయవలసిన పరిస్థితి వస్తుంది. లేని పక్షాన రెండు వేల ఇరవై ఆరు మార్చి పదినాడు మళ్ళా telangana మిలియన్ మార్చి లెక్క మేము జరపడం జరపడం చేయబడుతుంది. కాబట్టి ఆలోచన చేయాలని మనవి చేస్తూ ముగిస్తూ జై telangana.